రైతు సోదరులకి విజ్ఞప్తి, హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా ఛానల్కి కొత్తగా చూస్తున్న వారు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం మిరపలో రెండవ పిచికారి అటువంటి మందు ఏం చేయబోతున్నాం అనేది నేను మీకు చూపిస్తున్నానండి. సో మనం చూసుకున్నట్లయితే మనం రెండవ పిచికారిగా మనం మొదటి పిచికారి చేసిన తరువాత ఒక 5, 6 రోజుల తర్వాత మనం మోనోక్రోటోఫాస్ 36% SL insecticide అది, దానితో పాటు వలాగ్రో సింజెంటా బయోలాజికల్స్ వాళ్ళది MC extra అనేది మనం స్ప్రే చేయబోతున్నాం. సో ఈ MC extra వచ్చేసి మనకి వెజిటేటివ్ గ్రోత్, రిప్రొడక్టివ్ గ్రోత్కి డెవలప్మెంట్ చేయడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా ఈ మోనోక్రోటోఫాస్ అనేది మనకి అన్ని రకాల రసం పీల్చే కీటకాలు, నమిలే కీటకాలను మనకి సమర్థవంతంగా నివారిస్తుంది. సో మీకు అన్ని అప్డేట్ కోసం మన హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.